నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ మధ్యకాలంలో నాకు అప్పుడప్పుడు కామెంట్ రూపంలో వస్తున్నటువంటి ఒక ప్రశ్న ఏంటంటే, మా వ్రతాలు చేస్తూ ఉంటారు కదా, ముఖ్యంగా వ్రతాలు పూజలు అలా చేస్తూ ఉంటారు కదా, వీటికి మనం వెళ్ళినప్పుడు ఏమైనా తీసుకువెళ్ళాలా, వెళితే ఏ సమయంలో వెళ్ళాలి, ఇలాంటివి అసలు ఎందుకు ఆ అనుమానం వచ్చిందో నాకు తెలియదు. కానీ వ్రతానికి వెళితే ఏం తీసుకువెళ్ళాలి, ఇది అందరికీ తెలిసిందే కదా. ఏదైనా వ్రతానికి వెళితే జనరల్గా ఏం చేస్తాం, దేవుడు కొట్టవలసిన కొబ్బరికాయ తీసుకెళ్తాం, నాలుగు పూలు తీసుకెళ్తాం, అగరబత్తి తీసుకెళ్తాం. కానీ దాని తర్వాత ఉన్నటువంటి విషయం నాకు చెప్పాలనిపించింది, అందుకని ఈ వీడియో చేస్తున్నాను. ఏమిటి అంటే, మనము వ్రతాలకి పూజలకి ఎందుకు వెళ్తాం? ఎంతో కొంత మనకు పుణ్యం రావడం కోసం. అంటే ఆ పరమాత్మ వాళ్ళ ఇంట్లో చేసుకుంటున్నారు కాబట్టి వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళకే కాదు కదా, ఎవరైనా సరే భగవత్ ఆరాధన అంటే అందరికీ ఆ పాజిటివ్ వైబ్స్ అనేది, పాజిటివ్గా ఉండేటువంటి ఆ శక్తి మనలో కూడా రావాలి. అందుకోసం మనం పూజకి వెళ్తాం. భగవంతుడు ఎక్కడున్నా ఎవరు పూజించినా అందరి దేవుడు, అందరి వాడు, అందరి కోసం ఆయన తన యొక్క కరుణా కటాక్షాలను మన మీద ప్రసరించేవాడు కదా. అలాంటప్పుడు మనం పూజకి వెళ్తున్నాం, వ్రతంకి వెళ్తున్నాం అంటే ఆ పూజలో ఏం చేస్తాం, ఎవరింటికి వెళ్ళినా వాళ్ళు పూజ చేస్తున్నారు లేకపోతే వ్రతం చేస్తున్నారు అంటే మొట్టమొదటి నుండి చక్కగా స్వామివారికి షోడశోపచారాలన్నీ చేస్తారు, చక్కగా ఒక్కొక్క ఉపచారం ఇవన్నీ చేస్తుంటారు కదా. ఇవన్నీ చేసిన తర్వాత మనం వెళ్ళే వాళ్ళము, సరే ఈరోజు వాళ్ళు పూజ వాళ్ళు భోజనానికి రమ్మన్నారు కదా అని పూజ అంతా అయిపోయిన తర్వాత మనం మొక్కుబడిగా మన వంతుగా ఒక కొబ్బరికాయ రెండు అగరబత్తులు తీసుకెళ్లి ఆ పూజ దగ్గర పెట్టాం, లేకపోతే మీరు కొట్టండి నాలుగు ఇవ్వడము, లేకపోతే వాళ్ళు కూడా ఆ మీరు తెచ్చారు కదమ్మా మీరే కొట్టండి అనడం. ఆ కొట్టిన తర్వాత కాసింత ప్రసాదం తీసుకొని మనం భోజనం చేస్తే పూజకి వెళ్ళినట్టా అంటే కాదనే చెప్పాలి. ఇది పూజకి వెళ్ళిన ఫలితము లేదు, మీరు వెళ్ళిన వాళ్ళు పూజ చేసుకుని పది మందికి భోజనం పెట్టిన ఫలితం వాళ్ళకు కూడా లేదు, రెండు లేవు. ఎందుకంటే పూజ ఎప్పుడు నువ్వు చేసినటువంటి ఆ పూజ నువ్వేం వినలేదు కదా, ఆ పూజలో జరిగిన తంతు మనం ఏం చూడలేదు కదా. మనం ఏమి చూడనప్పుడు ఏమీ విననప్పుడు ఆ పూజలో మనం పాల్గొన్నట్టే ఎట్లా అవుతుంది? కేవలం భోజనం కోసం వెళ్ళాం, కడుపు నింపుకున్నాం, వచ్చాం, అంతవరకే అవుతుంది. నన్ను తప్పు పట్టినా అయ్యో లేదండి మేము ప్రసాదం తీసుకున్నాం అంటే ప్రసాదం తీసుకున్నావు, కానీ ఎక్కడా దేవుడు నాకేమైనా కోపం అంటే ఆయన కోపం వస్తుందేమో, పాపం తగులుతుందేమో అన్న భయంతో నువ్వు తీర్థ ప్రసాదాలు తీసుకుంటున్నావు తప్ప ఆ పరమాత్మ అసలు ఆయనకెందుకు కోపం వస్తుంది, నేను పెట్టే కొబ్బరికాయ ఆయనకు లేకనా, అది కాదు కదా. ఆ పరమాత్మ దగ్గరికి వెళ్ళి ఆయనకి జరిగేటువంటి ఆ షోడశోపచారాలు లేకపోతే ఆ సహస్రనామం చదివేటప్పుడు ఆ నామంలో ఉన్నటువంటి ఆ పాజిటివ్గా ఉన్నప్పుడు మనం కూడా అక్కడ ఆ మననం చేస్తూ అక్కడే కూర్చొని స్వామివారి పూజలో పాలు పంచుకుని ఆ పూజలో మనం కూడా ఒక భాగం అయితే మనం నిజంగా వెళ్ళినటువంటి పూజా ఫలితం దక్కుతుంది. అంతే తప్ప మనం అంతా అయిపోయిన తర్వాత వెళ్ళడం అనేటువంటిది పూజకు వెళ్ళినా ఒకటే వెళ్ళకున్నా ఒకటే. కాబట్టి ఏం తీసుకెళ్తున్నాము అంటే ఏం తీసుకెళ్ళాలి, మనం భక్తిని తీసుకువెళ్ళాలి, భక్తితో అక్కడికి వెళ్ళాలి, భక్తితో కూర్చొని ఆ భగవంతుడి ముందు కూర్చొని మనకున్న కష్టం కూడా పోవడం కోసం. అంతే తప్ప ఈ వ్రతం చేసుకుంటే ఈ ఇది పోతుంది, ఈ వ్రతం చేసుకుంటే పుణ్యం వస్తుంది అని వాళ్ళు అనుకున్నా, మనం ఆ పూజకు మనం కూడా వెళ్తే మనకు పుణ్యం దక్కుతుంది అన్నది కాకుండా, లేకపోతే ఇంకా చాలా మంది చేసేది ఏంటంటే వాళ్ళు ఏమనుకుంటారు, మన పూజకి వాళ్ళు వచ్చారు, మనం వెళ్ళకపోతే బాగోదు కదా, మరి వెళ్ళాలంటే ఈ పనులన్నీ ఎవరు చేస్తారు, కాబట్టి చిట్ట చివరిలో వెళ్దాం, పూజ అంతా అయిపోయినాక పూజ అంతా అయిపోయినాక భోజనానికి వెళ్ళకపోతే ఏముంది, నిజంగా పూజ అంతా కూర్చొని నిజంగా ఉంటే ప్రసాదం తీసుకుని ఇంటికి వచ్చి ఇంట్లో వండుకొని తినండి. అన్నం తినే సమయాన్ని మీకు కల్పించుకోవాలంటే అన్నం తినడానికైతే వెళ్తున్నాము, పూజ చేసేటప్పుడు పూజలో ఉండట్లేదు అంటే మనం చేసే పాపం ఏంటో అక్కడే. దీంతో ఏంటంటే మనం పుణ్యం అన్నది కాకుండా పాపం. ఇక్కడ మీరు ఆ భగవంతుడు కోపం వచ్చింది అన్నది కోపం రాదు భగవంతుడికి, మనకు అంటవలసినటువంటి ఆ పుణ్యం ఏదో అంటకుండా పోతుంది, మనకి ప్రాప్తి లేదు, అంతే, మన కర్మ ఫలం అనుభవిస్తున్నాం. అందుకనే మనకు సమయం ఉన్నా సమయం బుద్ధి తెచ్చుకుని సమయానికి ఎందుకు వెళ్ళాం? ఏ అంతమంది ఎవరైనా సరే విధర్మీయులు ఏమేం చేస్తున్నారో మీరు చూడట్లేదా? వాళ్ళ సమయానికి వాళ్ళన్నీ కూడా ఆరు నూరైనా నూరు ఆరైనా వాడు చేయాల్సిన పూజ కానీ వాడు వెళ్ళాల్సిన ఒక ప్రేయర్ మీటింగ్ కానీ వాడు సరిగ్గా వెళ్తాడు కదా. మరి మన పూజలో మనకెందుకు బుద్ధి తక్కువైంది? మనం ఎందుకు పూజలో కూర్చోము? పూజలో సామూహికంగా కూర్చుంటే వచ్చేటువంటి ఆ పాజిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది వస్తుంది. కాబట్టి పూజ అంటే చిట్ట చివరి మనము పోయి కాసింత పసుపు కుంకుమ వేసేసి దండం పెట్టుకుంటే నువ్వు షోడశోపచారాలు చేసినటువంటిది ఫలితము రాదు. ఆ చేస్తున్నప్పుడు చూడనప్పుడు కూడా నువ్వు ప్రసాదం తింటే ఆ ఫలితం రాదు. ఎందుకు వెళ్ళావంటే వాళ్ళకు లెక్కకు వాళ్ళకు ఒక ఇంతమంది పిలిచి భోజనం పెట్టామని, వాళ్ళకు కూడా పుణ్యం దక్కదు. ఎప్పుడు పుణ్యం దక్కుతుంది? నేను ఈరోజు భగవంతుడి పూజ చేసి పది మందికి భోజనం పెడుతున్నా అంటే ఎవరైతే ఆ పూజలో పాల్గొన్నారో వాళ్ళకి భోజనం పెడితే పుణ్యం దక్కుతుంది. వాళ్ళకి పుణ్యం దక్కక మనకు పుణ్యం దక్కక. మరి ఇంకొక విషయం ఏంటంటే ఆశ తమాషానో మరి ఏంటో తెలియదు కానీ వీళ్ళంతా పూజలకి రావడానికి ఇంట్లో బోల్డంత పని ఉంటుంది. పూజ అయిపోయినాక ఈ ప్రసాదం తీసుకున్నాక కూర్చొని అన్నం తిన్నాక మాత్రం గంట సేపు పిచ్చాపాటి మాట్లాడుతూ కూర్చుంటారు. మరి ఈ గంట సేపు ఇక్కడ మాట్లాడుకునే బదులు ముందే గంట సేపు వచ్చి పూజ చూసుకుని అన్నం తినగానే వెళ్ళిపోయి పని చేసుకుంటే ఎలా ఉంటుంది? ఏమో వాళ్ళ ఆలోచనకు అందట్లేదా, లేకపోతే ఏం వింటాంలే ఎన్నిసార్లు సత్యనారాయణ స్వామి వ్రతమైనా అవే ఐదు కథలు కదా అనే ఆలోచన. ఎన్నిసార్లు వింటే అధికస్య అధిక ఫలం, ఎన్నిసార్లు వింటే అందులో ఉన్నటువంటి ఆ అమూల్యమైనటువంటి ఒక మూలం అందులో ఉంటుంది. తాత్వికంగా లోపల దాగున్న అర్థం ఉంటుంది. ఆ అర్థం ఏంటి, పరమార్థం ఏంటి, ఎలా చెప్పారు, ఎందుకు చెప్పారు, ఆ కథలో ఉన్నటువంటి విశేషమైన అర్థం ఏంటని ఒక్కొక్కసారి విన్న ప్రతిసారి నీకు కొత్త అర్థం గోచరిస్తుంది ఎప్పుడైతే నువ్వు భక్తితో కూర్చుంటే. కాబట్టి పూజకు వెళ్ళాలి అని ఎవరైనా పిలిస్తే వెళ్ళకపోయినా మంచిదే. నీ ఇంట్లో కూర్చొని నువ్వు మన్న చేసుకుని నీ పని చేసుకుని ఆ కర్మ అంటే పనులే నాకు పరమాత్మతో సమానం అనుకుంటే చేసుకుంటూ కూర్చోండి. అలా కాదు, నేను పూజకు వెళ్ళాలి వాళ్ళు పిలిచారు కదంటే చక్కగా పొద్దున్నే తలస్నానం చేసి వాళ్ళ పూజ సమయానికి మీరు వెళ్ళండి, పూజలో కూర్చోండి. పది మంది కూర్చొని పాజిటివ్గా ఉంటే ఆ ఆ తరంగం వేరు, ఆ అనుభూతి వేరు, మనం పొందే అనుభూతి అలాగే ఉంటుంది. అక్కడ ఉన్న వారికి ఆ రకమైనటువంటి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. కాబట్టి వాళ్ళకి పుణ్యం పురుషార్థం రెండు దక్కుతున్నాయి. అలాంటి దానికి అలా ఉంటే మంచిది అన్నది నా భావన ప్రత్యేకంగా. కాబట్టి విన్న వాళ్ళంతా కూడా ఒకసారి ఆలోచించండి, ముందుగా తిట్టుకోకండి, ఇలాగే చెప్తారులే వీళ్ళైతే అని ఇలాంటి ఆలోచన పెట్టుకోకుండా ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించండి. ఈ ఆలోచనను మనం నిజం చేస్తే ఎలా ఉంటుందని కొద్దిగా యోచన చేయండి, సమయాన్ని తీసుకోండి. ధర్మం కాపాడుకోవడంలో మనవంతు బాధ్యత ఎంతో కొంత ఉంటుంది కదా. మనం ఎంతసేపు చిన్ననాపంచ శ్రీరామ రక్ష అని మన మీద మనకి ఎంత రక్తుందో అనురక్తుందో, నా ఇల్లు నా వాకిలి నా పిల్లలు అని ఎంత ఈ సంసార లంపటంలో ఇరుక్కుపోతున్నామో, మరి పుట్టినటువంటి మనిషి ఈ ధర్మంతో కొంతకాలం బతికితే ఎంత బాగుంటుంది. అది కూడా ఆలోచిస్తే మన ధర్మాన్ని మనం రక్షించిన వాళ్ళం అవుతాం, మన సంస్కృతిని కాపాడుకున్న వాళ్ళం అవుతాం. మనవంతు పుట్టినవాడు గిట్టే వరకు ఏదో ఒకటి చేయాలి కదా, మనవంతు కూడా ఆ భగవద్ ఆరాధనలో కొంత ఎంతో కొంత ఒక చిన్న ఆ నీటి అంత సింధువులో ఒక బిందువును మనం అవుదాం అనేటువంటి ఆలోచన కల్పించుకుంటే బాగుంటుంది. అందరికీ జై శ్రీరామ్.